హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకి భారీ ఊరట అయితే ఉందండి. సో, ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్, వీరికి ఇక పండగే అనే తాజా సమాచారానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక ముందుగా విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి శుభవార్త. ఇక తెలంగాణలో కూడా మన ఆరోగ్య బీమా సేవలు అయితే కంటిన్యూ అవుతాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు మంచి శుభవార్త అయితే తీసుకురానుంది. ఇకపై తెలంగాణలో కూడా ఆరోగ్య బీమా ఈహెచ్ఎస్ మన కార్డులు కూడా అక్కడ పనిచేసే విధంగా ఈ పథకానికి సంబంధించి వైద్య సేవలు పొందే వీలైతే కలిగిందనమాట. తెలంగాణలో వైద్యం చేయించుకున్న ఏపీ ఉద్యోగులకి ఈ ఊరట అనమాట. సో, తెలంగాణలోని పలు ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకున్నటువంటి ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు తమ వైద్య ఖర్చులను, సో, తమకు కానీ తమ కుటుంబ సభ్యులకి ఎవరికైనా కానీ వైద్య ఖర్చుల బిల్లులను తిరిగి రాకపోవడంతో తీవ్ర నష్టపోయారనమాట. ఈ సమస్యను పరిష్కరించేందుకు ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ఏపీలోని ఉద్యోగులు తెలంగాణ అంటే మనకు హైదరాబాద్ లాంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్‌లో గుర్తింపు పొందినటువంటి ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకోవచ్చు. పైగా ఆరోగ్య బీమా ఈహెచ్ఎస్ ద్వారా ఈ సేవలు పొందే అవకాశాన్ని ప్రభుత్వం అందుబాటులోకి అయితే తీసుకొని వచ్చింది. ఈ మేరకు ఎన్టీఆర్ వైద్య సేవల్లో కీలక మార్పులు. తెలంగాణ డిఎంఈ గుర్తించిన హాస్పిటల్స్‌లో వైద్యం పొందేందుకు ఏపీ ప్రభుత్వం అనుమతిచ్చింది. ఈ మేరకు ఎన్టీఆర్ ఆరోగ్య సేవల సీఈఓకు ప్రత్యేక మార్గదర్శకాలు అయితే అందజేశారు. తెలంగాణలోని రెఫరల్ హాస్పిటల్స్‌ను గుర్తించి వాటిలో ఏపీ ఉద్యోగులకు వైద్యం అందించే ఏర్పాట్లు చేయాలని అయితే సూచించింది. గ్రీన్ సిగ్నల్ తెలంగాణ హాస్పిటల్స్‌లో సేవలు. ఇప్పటివరకు తెలంగాణలో ఈహెచ్ఎస్ ద్వారా వైద్యం పొందేందుకు అనుమతి లేకపోవడంతో చాలామంది ఏపీ ఉద్యోగులు వైద్య ఖర్చులను స్వయంగా భరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే, సో, అధికారికంగా అనుమతి ఇచ్చినందున తెలంగాణలో కూడా వీరు ఈ పథకం ద్వారా అయితే వైద్యం చేయించుకోవచ్చు. ఇక ప్రత్యేకంగా హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, నల్గొండ వంటి ప్రధాన ప్రాంతాల్లో ఆసుపత్రులలోని ఈ సేవలు అయితే అందుబాటులోకి వస్తాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకి కొత్త ఆశ. ఈ నిర్ణయం ద్వారా అనేక మంది ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు పెద్ద మొత్తంలో ప్రయోజనం అయితే పొందనున్నారు. ఆర్థిక భారం తగ్గడంతో పాటు అత్యున్నత వైద్య సేవలను తెలంగాణలో పొందే వీలు కలిగింది. వైద్య సేవలపై మిగిలిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను ఇలాంటి అవకాశాలను ఇచ్చే విధంగా చూడాలని పెన్షన్ ఉద్యోగ సంఘాలు కోరాయన్నమాట. ఇకపై ఏపీ ఉద్యోగులు తెలంగాణలో కూడా మన యొక్క ఏపీ ఈహెచ్ఎస్ కార్డు సేవలు పొందేందుకు ఎటువంటి అడ్డంకి తొలగిపోయిందని అయితే చెప్పవచ్చు.